హాయ్ బడ్డీస్, హైవేస్ పైన తార్ రోడ్స్ అనేవి వేస్తూ ఉంటారు. కానీ టోల్ గేట్స్ దగ్గరికి వచ్చేసరికి సిమెంట్ రోడ్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం. కానీ ఇలా ఎందుకు చేస్తారో మీకు తెలుసా? ఎందుకంటే తార్ రోడ్స్ అనేవి డ్యామేజ్ అవుతూ ఉంటే ప్యాచెస్ అనేవి వేస్తారు, లేదా మళ్ళీ రీప్లేస్ చేసి ఇంకొక లేయర్ అనేది వేస్తూ ఉంటారు. కానీ టోల్ గేట్స్ దగ్గరికి వచ్చినప్పుడు సిమెంట్ రోడ్స్ అనేది పర్మనెంట్ కాబట్టి సిమెంట్ రోడ్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. మన hair and nails and beard అనేవి పెరుగుతూ ఉంటే కట్ చేస్తాం, అవి మళ్ళీ రీగ్రోత్ అవుతూ ఉంటాయి. కానీ మన బాడీ లోపల ఉన్న పార్ట్స్ వన్ పార్ట్ మాత్రం కట్ చేస్తే మళ్ళీ రీగ్రోత్ అవుతుందని మీకు తెలుసా? ఎస్, నేను చెప్తుంది నిజం. మన బాడీలో లివర్ అనే పార్ట్ ఏదైనా కొంచెం ఇన్ఫెక్షన్ అయితే దాన్ని కట్ చేస్తే మళ్ళీ రీగ్రోత్ అనేది అవుతూ ఉంటుంది. కానీ ఫుల్గా డ్యామేజ్ అయితే మాత్రం లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ మట్టికి చేయించుకోవాలి. మాజీ ఇండియన్ క్రికెటర్ అయిన మహేంద్ర సింగ్ ధోని గారికి ఇష్టమైన ఫుడ్ ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు 5 సెకండ్స్ టైం ఇస్తున్నాను. గెస్ చేశారా ఫ్రెండ్స్? అది ఏమిటంటే మహేంద్ర సింగ్ ధోని గారికి బటర్ చికెన్ అండ్ నాన్స్ అంటే చాలా బాగా ఇష్టం.